గణేషనమ గాయత్రి దేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృక్ష నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణబాధలు పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజార్లు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలాగ ఇబ్బంది ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియోలు ఎదుర్కొనేప్పటికీ మీ ఇంట్లో మీ చేతు మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహ దోషాలు ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ వీడియోని వినియోగించుకుని అది యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతుంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్రేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చందీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య పూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండి హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలో జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికి ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాల ఉద్దేశం ఇందులో వెయ్యి రూపాయలు కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ మారేడు దళాలతో బెలవదళాష్టోత్రంతో పూజ కానీ లేదా శవపూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవచ్చు లేదా మామూలుగా అవచ్చు ఇంట్లో శవపూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బెలవదళాష్ట్రోత్సం పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహ దోషాలైనా తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ వీడియోలు వినియోగించుకొని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాహతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి ఏదేమైనా కూడా ఉద్యోగ వ్యవహారాల్లో మాత్రం చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతోంది ఉద్యోగాల్లో మీదే పై చేయిగా ఉండబోతోంది సమస్యలకి పరిష్కార మార్గాలు వెతుక్కోగలుగుతారు ఇక కొత్తగా వాహనం కొనాలనుకున్న వాహనం మార్చాలనుకున్నా లేదా రీసేల్ చేయాలనుకున్నా కూడా మీకు వాహనాలు ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా కూడా బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు కాబట్టి వాహనాలు కొత్త కొనవచ్చు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు లేదా గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి బాగా కలిసి వస్తాయి వ్యాపారాల్లో చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు రుణాలు మంజూరు అవుతాయని చెప్పొచ్చు ఉద్యోగస్తులు కూడా ఏదైనా ఉద్యోగం మారాలనుకున్నా వేరే కంపెనీలలోకి వెళ్ళాలనుకున్నా ఉద్యోగాల్లో ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు అలాగే వస్తు వస్త్ర వ్యాపారస్తులకి విశేష లాభాలు కనపడుతున్నాయి కొత్తగా ఎవరినైనా ఫుడ్కి సంబంధించి ఆహారానికి సంబంధించినటువంటి వ్యాపారాలు పెట్టే వాళ్ళకి ఈ వారం బాగా కలిసి వస్తోంది ఉద్యోగాల్లో కూడా మెరుగైన పరిస్థితులతో పాటుగా బంధువులతో ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలు చర్చించుకుని మీ బంధువర్గంలో ఉండేటటువంటి అభిప్రాయవాదాలు తగ్గించుకోగలుగుతారు కుటుంబంలో ఆగిపోయిన శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు ఎదురుక వెళతాయి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి ధనపరమైనటువంటి వ్యవహారాలు చక్కగా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు అలాగే స్నేహితులు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీకు ఇవారం మీకు బాగా సపోర్ట్ని ఇస్తారు ఉత్సాహపరుస్తారు మిమ్మల్ని మిమ్మల్ని మీకు మీరు ఎదగడానికి కారణం అవుతారు అలాగే ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయంగా పని పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు కాకపోతే బాధ్యతలు పెరుగుతాయి మెంటల్ టెన్షన్లు బాగా పెరుగుతాయి పని ఒత్తిడి బాగా పెరుగుతుంది విపరీతంగా డబ్బులు అయితే మాత్రం ఖర్చు అవుతాయి ఏది ఏమైనా కూడా ఎంత ఖర్చు ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ భూములు కానీ బంగారం కానీ కొనుగోలు చేయడానికి క్రయ విక్రయాలు జరపడానికి బాగా అనుకూలమైనటువంటి కాలంగా ఈ వారం కనపడుతుంది కాబట్టి ఏదైనా భూములు గృహాలు కొనుగోలు చేయొచ్చు నిరుద్యోగులకి ఏదైనా కోరుకున్న కంపెనీలోనే ఉద్యోగం కావాలి లేకపోతే పలానా స్థాయిలో ఉద్యోగం కావాలనుకుంటే కనుక ప్రయత్నం చేస్తూ వస్తుంది ఎప్పటి నుంచో తేరే రుణాలు కానీ లేదా అప్పులు బాధల నుంచి కానీ బయటపడగలుగుతారు నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగం రావడంతో పాటుగా ఉద్యోగ ఎదుగుదల బాగుంది అని చెప్పొచ్చు అలాగే విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి ఎప్పటి నుంచో ఎవరితోటైనా సరే ఏదైనా కలవాలనుకుంటున్నా లేకపోతే రిలేషన్షిప్ పెంచుకోవాలనుకున్నా లేదా ప్రపోజ్ చేయాలనుకున్నా లేదా ఇద్దరి మధ్య రిలేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నా లేదా ఏదైనా కోరికలు ఉన్నా శారీరక కోరికలు భోగపరమైన కోరికలు అవన్నీ కూడా ఈ వారిలో తీరే అవకాశాలు కనపడుతున్నాయి భార్యాభర్తల మధ్య కూడా ఎటువంటి సమస్యనైనా సరే కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకునే ప్రయత్నం చేయొచ్చు ఇక ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది నూతన విదేశీ ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి ముఖ్యంగా ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు తీర్చుకుంటారని చెప్పొచ్చు కాకపోతే వివాహేతర సంబంధాలు మాత్రం వెళ్ళకండి ఇవాళ అంతా కూడా ప్రేమపరమైన వ్యవహారాలు లేదా శారీరక కోరికల పట్ల ఆసక్తి బాగా పెరిగిపోతుంది అప్పులు చేసినా సరే పెట్టుబడులు పెట్టి వ్యాపారాల్లో డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా మీకు డబ్బులు సమయానికి ముఖ్యమైనటువంటి పనులు చేయడానికి పూర్తవుతుంది ముఖ్యమైన పనులు చేయడానికి డబ్బులు వస్తాయి మీకు డబ్బులు రొటేషన్ అవుతాయి ఆకస్మిక ధనం కూడా వస్తుందని చెప్పొచ్చు ఇందులోనే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా పాలసీలు ఇన్సూరెన్స్ కట్టడానికి కూడా చక్కగా అవకాశం కనపడుతుంది వారం విద్యార్థి విద్యార్థులకి క్రీడా నైపుణ్యం బాగా పెరుగుతుంది విదేశాల్లో చదువుకునే వారు కూడా అక్కడ ఉండే పరిస్థితులు వాతావరణం అనుకూలిస్తాయి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నాలు శుభవార్తలు వినడంతో పాటుగా విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా అనుకూలతలు కనపడుతున్నాయి స్ట్రెస్ బాగా తగ్గుతుందని చెప్పొచ్చు స్త్రీలకి సంతానంతో విపరీతమైనటువంటి ప్రేమ కలగడము భర్తతో సౌఖ్యము అలాగే కుటుంబ వివాదాలు పరిష్కారం అవ్వడము అత్తమామల ఎందు లేదా తోటికోటలతోటి కోటలతోటి ఇరుగు పొరుగు వారితో సఖ్యత పెరగడం జరిగే అవకాశాలు ఉన్నాయి కాకపోతే కొంతమంది పరపురుషులు నమ్మించి మోసం చేసేవాళ్ళు బ్లాక్ మెయిల్స్ గురయ్యే పరిస్థితులు వాడుకులు వదిలేసే వాళ్ళు ఉంటుంటారు అలాంటి వ్యవహారాల విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి ఇక వ్యాపారస్తులకు చిన్న చిన్న ఒడిదురుకులు ఉన్నా కూడా వ్యాపార పరంగా మీరు మీరు ఆశించినటువంటి డబ్బునైతే సంపాదించుకోగలుగుతారు వ్యాపారం వృద్ధి కోసం వ్యాపారాన్ని పెంచడం కోసం బాగా కృషి చేస్తారు మొండి బకాయిలు అయితే ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకోవడము ఏదైనా దోషాలంటే పరిహారం చేయించుకోవడము చేసుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిఠలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకళాలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుకునోభవంతు స్వస్తి